మరొకసారి చదువుకుందాం. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తూ ఉన్నది, నీతిమంతుల గుడారాల్లోనట ఏం వినిపిస్తాయంటే రక్షణను గుర్చిన ఉత్సాహ సునాదాలు వినిపిస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతుల గుడారాలు దేవుని గురించినటువంటి కీర్తనలతో పాటలతో నిండి ఉంటాయని దేవుని యొక్క లేఖనం చెబుతూ ఉంది. నీతిమంతుల గుడారాల్లో పాటలు ఉండడానికి, నీతిమంతుల గుడారాల్లో కీర్తనలు ఉండడానికి కారణం ఏంటంటే వారిలో ఏమున్నదంటండి, ఏం సునాదములు అని వాక్యం చెప్తుంది? ఉత్సాహ సునాదములు. నీతిమంతుల ఇంట్లో ఏముంటుందంటే ఉత్సాహం ఉంటుంది. ఆ ఉత్సాహాన్ని బట్టి ఏమొస్తుందంటే పాట వస్తుంది. చూడండి, యాకోబు పత్రికలో ఏమున్నది? సంతోషం కలిగితే వచ్చేది ఏంటంట? యాకోబు పత్రిక 2వ అధ్యాయం 3వ అధ్యాయం, యాకోబు పత్రిక 3వ అధ్యాయము 14, 13వ వచనం. మీలో ఎవరికైనా 13, మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన అతడు 5, 5, 13, శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. ఎవనికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంతోష గీతాలు నీతిమంతుని యొక్క ఇంట్లో ఉంటాయట. నీతిమంతుల యొక్క ఇంట్లో గీతాలు ఉంటాయి, కీర్తనలు ఉంటాయి, సునాదాలు ఉంటాయి. కారణం ఏంటంటే నీతిమంతుల ఇల్లు ఉత్సాహంతో సంతోషంతో నింపబడి ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతుని ఇంట్లో సంతోషం ఉండడానికి కారణం ఏంటి? నీతిమంతుని ఇంట్లో కీర్తనలు ఉంటాయి. ఆ కీర్తనలు సంతోష ఉత్సాహ సునాదాలుగా ఉంటాయి. దానికి గల కారణం ఏంటంటే అదే లైన్లో మనం గ్రహించగలం, ఆ నీతిమంతుని ఇంట్లో ఏముంటుందంటే రక్షణ ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతుని ఇంట్లో రక్షణ ఉంటుంది కాబట్టి ఆ రక్షణను బట్టి ఆ ఇంట్లో ఏం వినిపిస్తాయంటే ఉత్సాహ సునాదాలు వినిపిస్తాయి. రక్షణ లేని ఇంట్లోనైతే బిందులు తపేలాలు ఎగురుతూ వింత వింత శబ్దాలు వస్తాయి, ఉత్సాహం ఉండదు అక్కడ, గొడవ, నరకం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఒక కుటుంబంలో టేప్ రికార్డ్ పెద్ద సౌండ్ పెట్టేస్తారంట. అంటే అర్థం ఏంటంటే ఆ ఇంట్లో ఎగిరే తపేలాల సౌండ్ బయటికి రాకూడదని పెద్ద శబ్దం పెట్టి టీవీ ఎక్కువ వాల్యూమ్ పెంచేసి తమ పనులు ముందుకు సాగుతూ ఉంటారు. కానీ నీతిమంతుల గుడారాలు అయితే అలా కాదు. ఆ నీతిమంతుల గుడారాలు ఎప్పుడు కూడా సంతోషంతో ఉత్సాహంతో ఉంటాయని దేవుని యొక్క లేఖనం చెప్తుంది. అయితే ఆ నీతిమంతులుగా ఉండాలి అంటే ఏం జరగాలి అని ఆలోచన చేస్తే, ఎవరు నీతిమంతులుగా తీర్చబడతారో అన్న విషయాన్ని ఆలోచన చేస్తే చూడండి, దేవుని వాక్యం చెప్తుంది. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 25వ వచనం. ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు నీతిమంతులు, ఎవరు రక్షించబడే అనుభవంలోకి రాగలుగుతారు, రక్షణ ఎవరు సొంతం చేసుకోగలుగుతారంటే ఈ సమస్తమైన ఆజ్ఞలను ఎవరైతే అనుసరించి నడుచుకుంటారో వారు నీతి కలిగినటువంటి నీతిమంతులను వాక్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యాన్ని అనుసరించి నడుచుకునే ప్రతి ఒక్క వ్యక్తి నీతిమంతుడు, నీతిమంతురాలని వాక్యం చెప్తుంది. ఆ నీతిమంతులు ఏం చేయబడతారంటే వారు సంతోషంతో నిండుకుంటారు. అనగా వారి యొక్క గృహాల్లో ఏది ఉండదంటే దుఃఖం అనేది ఉండదు. వారి గృహాల్లో శాపకరమైనది ఉండదు. వారు ఎల్లప్పుడూ ఉత్సాహ గీతాలు, ఉత్సాహ సునాదాలు వినిపిస్తూ ఉంటారు. నీతిమంతులు అనగా వాక్యాన్ని అనుసరించి నడుచుకునేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపవాది ఏం చేస్తూ ఉన్నాడంటే ప్రజలను దుఃఖంలోకి తీసుకుపోవడానికి వాడు ప్రయత్నాలు వాడు చేస్తూ ఉంటాడు. అనేక గృహాలు ఈ రోజున అపవాది చేత నింపబడి దుఃఖంలో ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీతిమంతుడిగా మార్చబడ్డ వ్యక్తి యొక్క గృహంలో అపవాదికి అవకాశం అనేది ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపవాదికి అవకాశం లేకుండా ఆ గృహాల్లోకి ఎవరు వస్తారంటే సాక్షాత్తు యేసు ప్రభు వారు వస్తారు. చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయము, లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వచనం చెబుతుంది, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. రక్షణ వచ్చింది ఇంటికి. ఎవరింటికంటే జక్కయ్య ఇంటికి. ఆ జక్కయ్య గారు ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నాడు, పన్ను వసూలు చేసేవాడుగా ఉన్నాడు. డబ్బులకు కొరత లేదండి, ఆర్థిక పరమైనటువంటి విషయంలో ఎలాంటి కొరత లేదు. ఇటు సామాజికంగా కూడా ఆయన ఒక మంచి పోస్టులో ఉన్నాడు, ఒక పదవిలో ఉన్నాడు, ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నాడు. కానీ ఆయన ఇంట్లో లేనిది ఏంటంటే రక్షణ, ఆయన ఇంట్లో లేనిది ఏంటంటే సంతోషం లేదు, ఉత్సాహ సునాదాలు అతని యొక్క ఇంటిలో లేవు. కానీ ఎప్పుడైతే ఆయన్ను వెతుక్కుంటూ యేసు ప్రభు రావటం జరిగిందో అప్పుడే అతని ఇంటికి ఏమొచ్చిందంటే రక్షణ వచ్చింది. అంతవరకు అతని జీవితాన్ని బంధించి ఉంచినటువంటి ఆ ధన పిశాచి ఆత్మ అతను విడిచిపెట్టి వెళ్తే ఆ ధన పిశాచి ఆత్మ నుంచి దేవుడు అతన్ని రక్షించాడు, అతన్ని కాపాడాడు. కాబట్టి ఆయన ఎక్కడ చేర్చుకొనబడ్డాడంటే అబ్రహాము సంతానంగా ఆయన పిలువబడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఈ సంవత్సరం వాగ్దానం ఇచ్చారు, నేను కాపాడుతానని. ఇలాంటి ఆర్థికపరమైన బంధకాల్లో ఉన్నవారు, అపవాది చేతుల్లో బందీలుగా ఉన్న అనేకులను దేవుడు ఈ సంవత్సరం ఆయన పట్టుకోబోతున్నాడు. హల్లెలూయా. అనేక మంది జక్కయ్యలు మారబోతున్నారు. ధనాన్ని మాత్రమే ప్రేమించినటువంటి అనేకులను దేవుడు కాపాడుకోబోతున్నాడు. అనేక ఆత్మలైన రక్షించబోతున్నాడు. అపవాది బారిలో చిక్కుబడి ఉన్నటువంటి అనేక మందిని దేవుడు తన వాక్కు చేత, తన ఆజ్ఞ చేత ఆయన దర్శించబోతున్నాడు. ఆయన తాను ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం అనేకులను నిత్య నరక అగ్ని నుండి కాపాడబోతున్నాడు, తప్పించబోతున్నాడు. వాక్యం అనేక మందికి విస్తారంగా వెళ్ళబోతూ ఉన్నది. వాక్యం విస్తారంగా ప్రకటన కాబోతూ ఉన్నది. వాక్యం విస్తారంగా అనేక మారుమూల ప్రాంతంలోకి సైతం చొచ్చుకుని వెళ్ళబోతుంది. ఆ వాక్యాన్ని అనుసరించిన అనేక మంది దేవుడి ద్వారా కాపాడబడబోతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేకులు నీతిమంతులు కాబోతున్నారు. అయ్యో, ఒకప్పుడు ఈ వ్యక్తి ఎంత భయంకరమైనటువంటి నీచుడే, జక్కయ్యను ఎంతమంది తిట్టుకున్నారో. ఒక్క రూపాయికి 4 రూపాయలు వసూలు చేసేవాడు. ఎంతమంది ఆయన గురించి బాధపడ్డారో, ఎంతమంది హృదయం ఆయన బట్టి ఆవేదన చెందిందో. కానీ ఒకానొక దినం వచ్చింది, ఆ దినాన్న ఆ ధనం మీద మాత్రమే గురిపెట్టినటువంటి ఈ జక్కయ్యను దేవుడు దర్శించి తన సొత్తుగా చేసుకున్నాడు. అపవాది బారి నుండి కాపాడాడు, నిత్య నరకాగ్నికి వెళ్లకుండా కాపాడాడు, ఆయన యొక్క ఆత్మను రక్షించాడు. అదే దేవుడు ఈరోజు సజీవంగా ఉన్నాడు. ఈరోజు అనేకులను ఆయన కాపాడబోతున్నాడు. అనేకులను ఇబ్బందికర పరిస్థితి నుంచి ఆయన కాపాడబోతున్నాడు.
అనేకులకు భారంగా ఉన్నటువంటి జక్కయ్యలను దేవుడు రక్షించబోతున్నాడు ఈ నూతన సంవత్సరంలో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గలతీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం చెబుతుంది. గలతీ 3:6, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన వాక్యం చెప్తుంది. నీతిమంతుడుగా ఉండి ఆ నీతిమంతుడి ఇంటిలో రక్షణ సునాద సంతోష గీతాలు వినిపించాలి అన్నట్లయితే, ఒక వ్యక్తి నీతిమంతుడిగా మార్చబడాలి అన్నట్లయితే అతను చేయాల్సిన పని ఏంటంటే నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి, వాక్యాన్ని నమ్మాలి. రోమపత్రిక 10వ అధ్యాయము 17వ వచనం చెబుతుంది కదండి, వినుట వలన విశ్వాసము కలుగును. ఆ వినుట కూడా దేని గురించిన మాట? ఎదురింటోళ్ళ గురించిన మాట, ప్రక్కింటోళ్ళ గురించిన మాట. ఇది విశ్వాసాన్ని కలుగు చేయలేదు. క్రీస్తు గురించిన మాటను వింటూ ఉండగా ఆ మాట నీకేం చేస్తుందంటే విశ్వాసాన్ని పుట్టిస్తుంది, నమ్మికను పుట్టిస్తుంది. ఆ నమ్మిక నిన్ను ఎలా మారుస్తుందంటే నిన్ను ఒక నీతిమంతునిగా మార్చేస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీతిమంతుడిగా నీ ఇంట్లో రక్షణ సంతోష సునాద గీతాలు వినిపించాలన్నట్లయితే, నువ్వు నీతిమంతుడిగా ఉండాలి అన్నట్లయితే ఎల్లప్పుడూ వాక్యాన్ని వినాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వాక్యాన్ని వినాలి, దేవుని గురించిన మాటలు వినాలి. మనుషుల మాటలు వినడం బాగా తగ్గించండి. మనుషుల మాటలు మాత్రమే చెవిలో పెట్టుకోవడం తగ్గించండి. అలాగే ఈ సెల్ ఫోన్లు వీటి ద్వారా వ్యర్థమైన మాటలు వినడం మొత్తం తగ్గించి ఏది వినడానికి మనం ప్రారంభించాలంటే దేవుని మాట మాత్రమే వినడానికి ప్రారంభించినప్పుడు, క్రీస్తును గూర్చిన మాట మాత్రమే వినడానికి ప్రారంభించినప్పుడు మన జీవితంలో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు మనం చూడగలుగుతాం. మనం నీతిమంతులుగా తీర్చబడతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన యొక్క చెవులు ఎల్లప్పుడూ దేవుని గురించిన మాటలు వినడానికి ప్రారంభించాలి. కొన్ని కొన్ని చోట్ల అవిశ్వాస మాటలు వినబడుతూ ఉంటాయి. కొంతమంది అవిశ్వాస మాటలు మాట్లాడుతూ ఉంటారు. నన్ను క్షమించండి, కొంతమంది మాటలు కొందరు చెప్పేటటువంటి వాక్యం ఈరోజు దేవుని యొక్క కార్యాలు లేవు, అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు, పరిశుద్ధాత్మ కార్యాలు లేవని ఈ రీతిగా మాట్లాడే మాటలు మీరు వినొద్దు. అవి నిన్నేం చేస్తాయంటే విశ్వాసంలో నిన్ను ఇంకా అణిచివేస్తాయి.
ఈరోజు నువ్వు నీతిమంతుడు కావాలంటే నీకు నమ్మిక రావాలి. నీకు నమ్మిక రావాలంటే క్రీస్తు గుర్చినటువంటి మాట మాత్రమే నీ హృదయంలో ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు అంటే అభిషక్తుడు. అభిషేకంతో నింపబడి ఈ భూమి మీద పనిచేస్తున్న యేసు యొక్క మాట నువ్వు వినాలి. దేవుని అభిషేకం మాట నువ్వు వినాలి. చాలామంది ఆ తత్వవేత్తల మాటలు వినడానికి ప్రారంభిస్తారు, తీరీగా చెప్పే మాటలు మాత్రం వినడానికి ప్రారంభిస్తారు. ఈరోజు నిన్ను బ్రతికించే మాట ఏంటంటే రేమా మాట. దేవుని నోటి నుంచి వచ్చే మాట ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది. చెప్పాను కదా, ఈ బైబిల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి వాక్యానికి గ్రీకులో ఇవ్వబడిన పదాల్లో ఒకటి లోగోస్, వాక్యం. ఏదో చెప్పాలి కాబట్టి అని వాక్యం ఏదో తీసి నిలబడితే అది బాగా చెప్పారని అనిపిస్తుంది అంత మట్టుకే. కానీ ఈ మాట చెప్పు నా బిడ్డలకి అని దేవుడు మాట రేమ ఇవ్వగా చెబితే ఆ మాట నీకేం చేస్తుందంటే, అవును ఇది నా గురించే, నా జీవితాన్ని సరి చేసుకోవటానికి అని నీ ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకోవటానికి, నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవడానికి, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈరోజు నీతిమంతుడిగా నీ మాట ఎలా ఉండాలి అన్నట్లయితే, నీతిమంతుడిగా నువ్వు క్రీస్తు గుర్చిన మాట మాత్రమే వినగలగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు గుర్చినటువంటి మాట నీ జీవితంలో గొప్ప విశ్వాసాన్ని కలుగజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చివరి దినాల్లో మరింతగా దేవుని యొక్క వాక్యం ప్రబలబోతూ ఉన్నది, మరింతగా దేవుని యొక్క మాట విస్తరించబోతూ ఉంది. ఎందుకంటే ఈ రాకడ దినాలు, యేసు ప్రభు రాకడికి ప్రాముఖ్యమైన సూచన ఏంటంటే ఆయన గురించినటువంటి వార్త సకల జనులకు చేరాలి. చిట్ట చివరి వ్యక్తి వరకు యేసు ప్రభు గురించిన మాట వెళ్ళిపోవాలి. లేకపోతే ఎవరైనా దేవుని ముందు నేరారోపణ చేయొచ్చు, నాకు తెలియలేదు నీ గురించి, నీ గురించి నాకు తెలుసుంటే నేను మారిపోదును, నాకు చెప్పకుండా నువ్వు నన్ను నరకంలో పడేస్తున్నావేంటి అని ఏ ఒక్కరూ యేసే దగ్గర నేరారోపణ చేయడానికి వీలు లేకుండా చిట్ట చివరి వ్యక్తి వరకు ఈ వార్త వెళ్ళాలి. అప్పుడే అంతం వస్తుంది. ఇది చివరి దినాలు కాబట్టి వాక్యం ప్రబలబోతూ ఉన్నది. ఆటంకాలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి, సువార్తకు ద్వారాలు మూయబడుతున్నట్టుగా ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యాన్ని ఆపడానికి అది ఎవరి వల్ల కూడా కాదు.
అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేనట్లుగానే యేసు ప్రభు యొక్క వార్త ఆపాలని ప్రయత్నాలు చేస్తూ కొద్దీ, వాక్యానికి వ్యతిరేకంగా, సువార్తకు వ్యతిరేకంగా చట్టాలు పుట్టుకొచ్చే కొద్దీ దేవుని యొక్క వాక్యం ప్రబలం అవుతూనే ఉంటుంది. దేవుని యొక్క వాక్యం ఇంకను విస్తరిస్తూనే ఉంటుంది. ఎంతగా ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ దేవుని యొక్క వాక్యం అతి వేగంగా వ్యాపిస్తూనే ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆది సంఘంలో యేసు ప్రభు గురించి ఆ వార్త ప్రకటన చేయకూడదని చెప్పి భయంకరమైన హింసలు రావడం ప్రారంభించింది. భయంకరంగా హింసించడం ప్రారంభించారు. అయినప్పటికీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది. చూడండి, అప్పట్లో హేరోదు చేస్తున్నటువంటి కార్యాన్ని గురించి దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉన్నది. హేరోదు గారట అపోస్తల కార్యముల గ్రంథం 12వ అధ్యాయము మొదటి వచనం చూడండి. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారు కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యాకోబును ఖడ్గంతో చంపించాడు హేరోదు. పేతురును కూడా పట్టుకుని పేతురును కూడా చంపాలని ప్రయత్నాలు చేశాడు. ఈ దినాలు కూడా ఇటువంటి దినాలేనండి. క్రీస్తు కోసం అనేక మంది హతసాక్షులుగా మార్చబడుతూ ఉన్నారు, మార్చబడబోతూ ఉన్నారు. హతసాక్షుల కంటే ఒక లెక్క ఉన్నది, ఆ లెక్క సంపూర్తి కావాలని కూడా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. శ్రమలు పెరుగుతాయి, క్రైస్తవులకు ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఇంకను క్రీస్తు గూర్చిన వార్త ప్రకటించే అనేకులను హింసించడం జరుగుతుంది. సంఘాలు మూతపడే పరిస్థితి వస్తాయి. దేవుని సేవకులు, విశ్వాసులు చెరసాలకు వెళ్ళే పరిస్థితులు వస్తాయి. అయినప్పటికీ దేవుని యొక్క వాక్యం ఎట్టి పరిస్థితుల్లో ఆగిపోవడం జరగదండి. యాకోబుని చంపిస్తే వాక్యం ఆగిపోలేదు, సువార్త ఆగిపోలేదు. పేతురును బంధిస్తే సువార్త ఆగిపోలేదు, పేతురును విడిపించాడు. ఏ హేరోదైతే క్రైస్తవులకు వ్యతిరేకంగా ప్రవర్తించాడో ఆ హేరోదు పురుగులు పడి చచ్చిపోయినట్లు వాక్యం చెప్తుంది. అపోస్తల కార్యములు 12 అధ్యాయము 22వ వచనం చూడండి. ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచెను. వాక్యం ఏమైంది? దేవుని వాక్యం ప్రబలమై వ్యాపించుచు ఉండెను. ఇదే జరగబోతుంది రానున్న దినాల్లో. ఎంతగా హింసలు ఎదురైనా, ఎంతగా శ్రమలు ఎదురైనా దేవుని వాక్యం మరింతగా ప్రబలమే ప్రబలమే ప్రబలమై అది వ్యాపించబోతూ ఉన్నది. మారుమూల ప్రాంతాల్లో కూడా దేవుని యొక్క వాక్యం వెళ్ళబోతూ ఉంది. దేవుడు నూతనంగా సువార్తకు లేపబోతూ ఉన్నాడు. తన కోసం సైన్యాన్ని తయారు చేయబోతూ ఉన్నాడు. విశ్వాసులు సేవకులుగా మార్చబడుతూ ఉన్నారు. సువార్తికులు అంటారుగా స్త్రీలు మార్చబడిపోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తన కార్యాన్ని ఆయన అధికం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీతిమంతులుగా మార్చబడ్డం అంటే దేవుడు అపవాది చేతి నుండి కాపాడడం. ఆయన కాపాడేవాడు. అపవాది చేతుల నుండి అనేకులను కాపాడి తన రాజ్య వారసులుగా చేసుకోబోతున్నాడు, నీతిమంతులుగా చేసుకోబోతున్నాడు. ఆ నీతిమంతులకు దేవుడే కాపుదల ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి 34వ కీర్తన, 34వ కీర్తన 19వ వచనం చెప్తుంది, నీతిమంతునికి కలుగాపదలు అనేకములు, అయితే వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. నీతిమంతులుగా ఒక వ్యక్తిని మార్చి దుష్టు నుండి కాపాడేవాడు ఆయనే. ఆ నీతిమంతులు కలిగే ఆపదల్లో నుండి తప్పించి కాపాడేవాడు కూడా ఆయనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా నీతిమంతులుగా మార్చబడటానికి ఉండే మరొక ప్రాముఖ్యమైన యోగ్యత రోమాపత్రికలో రాయబడ్డది. రోమాపత్రిక 5వ అధ్యాయం 9వ వచనం, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాస్తవానికి దేనికి యోగ్యులు అంటండి వీరు? దేని నుండి రక్షించబడుతున్నారట? ఉగ్రత నుండి రక్షించబడుతున్నారు. అనగా దేనికి వెళ్ళిపోయే ప్రజలంటే ఉగ్రతలోకి వెళ్ళిపోయేటటువంటి ప్రజలు. ఎందుకు ఉగ్రతలోకి వెళ్ళిపోతున్నారు అన్న విషయాన్ని ఆలోచన చేస్తే ఇదే రోమపత్రిక 3వ అధ్యాయం 11వ వచనం చూడండి. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు ఎవడును లేడు, దేవుని వెదకువాడు ఎవడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. ఇలా పనికి మాలిన అనుభవంలో, ఉగ్రతకు వెళ్ళిపోతున్న అనుభవంలో, గ్రహింపని అనుభవంలో, దేవుని వెతకని అనుభవంలో ఉన్నటువంటి వీరందరి కోసం రక్తం చిందించడానికి 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ భూమికి దిగి వచ్చారు. ఇప్పుడు ఆయన రక్తం ఏం చేస్తుందంటే ఈ ఉగ్రతకు పాలైపోయిన వీరిని రక్షిస్తుంది, కాపాడుతుంది, నీతిమంతులుగా చేస్తుంది. మరొకసారి రోమా 5:9 చూడండి. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులంగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. యేసు ప్రభు రక్తంకున్న శక్తి ఏంటంటే ఒక ఉగ్రతకు వెళ్ళిపోయే వ్యక్తిని నీతిమంతునిగా రక్షించబడ్డ అనుభవంలో మార్చేస్తుంది. ఉగ్రతలోకి వెళ్ళిపోయే వ్యక్తి ఆ భయంకరమైనటువంటి ఉగ్రతలో ఏం చేస్తాడండి? ధనవంతుడు ఏం చేస్తున్నాడు? అయ్యో, ఈ అగ్నికి నేను యాతన పడుతూ ఉన్నాను, ఒక చుక్క నీరు అని చెప్పి అరుస్తూ ఉన్నాడు. యాతన ఉంటుంది, భయంకరంగా కేకలు పెడతారు. ఆ అగ్ని ఆరదు, ఆత్మ చావదు. పాతాళ అగ్నిలో ఉన్నది ఏంటంటే భయంకరమైన వేదన, కేకలు ఉంటాయి. కానీ నీతిమంతుడి దగ్గర ఏముంటుందండి? రక్షణ సునాద గీతాలు ఉంటాయి, సంతోష గీతాలు ఉంటాయి. యేసు రక్తం చేసే పని ఏంటంటే భయంకరంగా ఏడుస్తూ నరకపు అగ్నిలో కేకలు పెట్టాల్సినటువంటి వ్యక్తిని సంతోష గీతాలు పాడేలాగా చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవే కార్యాలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. దేవుడు అనేకులను వీడిక మారడు, వీడి జీవితంలో మారడు, వీడి పరిస్థితి ఇంతే, ఈమె పరిస్థితి ఇంతే, ఈమె జీవితం ఇంతే, ఇక ఈమె మారదు అనే పరిస్థితులు ఎవరైతే ఉన్నారో అట్టి వారిని యేసు రక్తం దర్శించి వారిని శుద్ధులుగా చేసి వారిని నీతిమంతులుగా నిలవబెట్టబోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతవరకు గ్రహించే అనుభవం లేని అనేకుల హృదయాలు దేవుడు తెరవబోతున్నాడు. వారి వాక్యాన్ని చదువుతూ ఉండగా దేవుడు గ్రహింపు శక్తిని ఇవ్వడం ద్వారా అద్భుతమైనటువంటి వాక్య సత్యాలు దేవుడు వారికి బయలుపరచబోతున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఈ కార్యం జరగబోతుంది. ఇక నుంచి నువ్వు ఆసక్తితో దేవుని యొక్క వాక్యాన్ని తీసి చదవటాన్ని ప్రారంభిస్తూ ఉన్నప్పుడే దేవుని వాక్యంలో నుంచి నూతన ప్రత్యక్షతలు దేవుడు అనుగ్రహించబోతున్నాడు. గ్రహింపు శక్తిని ఇవ్వబోతున్నాడు. వాక్యంలో నుంచి నూతనమైన విషయాలు నువ్వు తెలుసుకోబోతున్నావు. క్రొవ్వు మీద దొరికినట్లుగా దేవుని యొక్క వాక్య ప్రత్యక్షత దేవునికి ఇవ్వబోతూ ఉన్నాడు. విస్తారంగా దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదవబోతున్నావు, విస్తారంగా వాక్యాన్ని గ్రహించబోతున్నావు. ఈరోజు దేవునికి దూరంగా ఉన్న అనేకులు దేవుని ఆ రక్తాన్ని బట్టి వారు దేవుని వెతికేవారు కాబోతున్నారు. కేవలం 10 నిమిషాలు 15 నిమిషాలు ప్రార్థనతో సరిపెట్టేసుకునే అనేకులను దేవుడు గొప్ప ప్రార్థనాత్మతో నింపడం మూలంగా వారు ఉత్సాహంగా ప్రార్థించబోతున్నారు. గంటలు తరబడి దేవుని సన్నిధిలో దేవునితో సహవాసం చేయబోతున్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇవి నీతిమంతుల అనుభవాలు. నీతిమంతులు దేవునితోనే ఉంటారు కాబట్టి వారు ఎల్లప్పుడూ సంతోష గీతాలు పాడుతూ ఉంటారు. నీతిమంతులు ఎల్లప్పుడూ వారు గ్రహించేవారుగా ఉంటారు కాబట్టి, దేవుని సంగతులు వారు గ్రహించేవారుగా ఉంటారు కాబట్టి వారి హృదయంలో ఎల్లప్పుడూ రక్షణ ఆనందం ఉంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎవరికి ఆ రక్షణ ఆనందం ఉండదు? ఆ మాట చదువు ముగించేస్తాను చూడండి. 50వ కీర్తన, 50వ కీర్తన 7వ వచనం. 51, 51:7. నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపం పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము, ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపు. ఎవరికి లేదండి ఉత్సాహం? ఈయనెవరు? నీతిమంతుడే, దేవుని నెరిగిన వాడే, ఆయన కోసం అనేకమైన పాటలు పాడినవాడే. కానీ ఒకానొక దినాన్న ఉత్సాహ సంతోషాలు లేవు ప్రభువా, సంతోషం అంటే ఎలా ఉంటుందో మర్చిపోయాను ప్రభువా, నాకు ఈ ఉత్సాహాన్ని వినిపించండి ప్రభువా అని ఏడుస్తూ ఉన్నాడు. తన పరుపు తేలిపోయే రీతిలో కన్నీటితో ఆయన అంగులారుస్తూ ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన చేసిన పాపమే. నువ్వు చేసే పాపమే నీ హృదయంలో సంతోషం లేకుండా చేస్తుంది. నీ ఇంటిలో నుంచి సంతోష గీతాలు రాకుండా చేసేది నువ్వు చేసే పాపమే. కానీ దేవుని సన్నిధిలో నీతిమంతుడిగా ఆయన వాక్యాన్ని హత్తుకొని, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ, ఆయన రక్తం చేత కడగబడి, ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ, వాక్యాన్ని చదువుతూ, వాక్యాన్ని గ్రహిస్తూ, దేవుని సన్నిధిలో గంటలు గంటలు గడుపుతూ ఉండి నీ గృహంలో నుంచి ఎల్లప్పుడూ రక్షణ సునాదాలు వినిపిస్తాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు పాపాన్ని అలక్ష్యం చేసి, పాపానికి దూరంగా ఉండి, పాపానికి విముఖులుగా ఉండి, యేసు ప్రభుని హత్తుకొని ఆయన ద్వారా ఎల్లప్పుడూ మన ఇంటిలో రక్షణ సంతోష సునాద గీతాలు వినిపిస్తూ ఎల్లప్పుడూ మన కుటుంబాలు, మన గృహాలు పరలోకపు అనుభవాల్లో ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉండగా, నీతిమంతులంగా వాక్యాన్ని ప్రేమించి, వాక్యాన్ని నమ్మి, యేసు యందు నమ్మికించి, ఆయనతో గంటలు గంటలు గడుపుతూ, ఆయన వాక్యాన్ని చదువుతూ, ప్రతి క్షణం ఆయన రక్తం చేత కడగబడుతూ, నిత్యము రక్షణ గీతాలు పాడుకుంటూ, మన గృహాలను రక్షణ సునాద గీతాలతో నింపుకుంటూ నిత్య జీవం వైపు, పరలోక రాజ్యం వైపు అడుగులు వేసే ఆ కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనల్ని సంపూర్ణంగా సంరక్షించి కాపాడి తన రాజ్య వారసులుగా చేసి తన రాజ్యంలో నిరంతరం మనల్ని యేసు ప్రభు జీవింపచేయునుగాక.